బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా బోధన్లోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బోధన్ మున్సిపల్ కౌన్సిలర్ తూము శరత్ రెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ పషా మరియు కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు, యువకులు భారీ ఎత్తున పాల్గొని కేక్ కట్ చేశారు. దాని తర్వాత రక్తదానం మరియు అన్నదానం లాంటి కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా తూము శరత్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆయురారోగ్యాలతో ఉండాలని వారు ఇట్టి సందర్భంగా తెలిపారు.
आज साबिक़ा मिनिस्टर बोधन असम्बली हल्के के एम एल ए जनाब सुदर्शन रेड्डी साहब का जन्मदिन है। इस जन्मदिन के मौके पर।
ఈరోజు మన బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బోధన్ పట్టణంలో దాదాపు పదిహేను వందల మందికి అన్నదాన కార్యక్రమం చేసి అలాగే కేక్ కట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా బోధన పట్టణ ప్రజల తరఫున, మా తరఫున జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే రాబోయే రోజుల్లో వారు ఆయుర ఆయురారోగ్యాలతో ఉండి ఆ భగవంతుడు వారిని చల్లగా చూడాలని, వారి కుటుంబ సభ్యులను వారిని చల్లగా చూడాలని ప్రార్థిస్తూ రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు అధిరోహించి మన బోధన్ శాసనసభ నియోజకవర్గమే కాకుండా మన నిజామాబాద్ జిల్లాకు అలాగే రాష్ట్రానికి అనేక సేవలు అందించాలని భగవంతుడిని కోరుకుంటూ మరొకసారి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి బోధన్ పట్టణ ప్రజల తరఫున అలాగే మా తరఫున ప్రత్యేక ధన్య జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.